ఇందులో కప్పెట్టేస్తారా పోనీ?
చెప్పకూడదే.
బాబాయ్ బాబాయ్
పై పైకి ఇదే, పైకి ఇదే.
పైప్ కింద ఎట్టియండి, పైప్ కింద ఎట్టియండి బాబాయ్. గాతలతో ఎవడానికి వస్తాడేంటి? గాతలతో ఎవడానికి వస్తాడా? అలా కాదు బాబాయ్, శ్మశానంలో పూజలు చేస్తాను అన్నమాట నేను.
ఏంటమ్మా?
శ్మశానంలో పూజలే చేస్తాను.
రావు.
అయితే అలా కాదు, చెప్పింది వాళ్ళకి మా అమ్మకి చేసిన అది ఏమైందంటే వ్యసనం వసనం చేసుకున్నాను అనమాట.
అవును అవునండి.
అయితే అవి గాతవ్వి ఇదో నిమ్మకాయలు కప్పెట్టాలి బాబాయ్.
అవునా మరి చదువుతాను పని.
ఇప్పుడు ఈ నిమ్మకాయలు కప్పెట్టకపోతే నేను చచ్చిపోతాను అనమాట.
మరి మా తాత
అవును, ఇది చదువుతాను మరి.
అలా కాదు బాబాయ్, బాబాయ్ ఇప్పుడు మీరు రా మీరు
మా తాత
రానివ్వరు.
రాలేదనుకో ఒక మాట, నేను
అప్పుడు మరి ఏ రాని సార్ సార్ మంచిది కాదు.
మా డైలీ మా సార్ మంచోడు కాదు. ఇప్పుడు మాకు నెల రోజులు పేమెంట్ చెయ్యాలి,
అదే ముందు చెప్పి వెళ్ళిపోవాలి పని మీద. అదే
ఆహా అలా కాదు బాబాయ్, నేను చచ్చిపోతాను బాబాయ్.
ఆడు చేయడు.
వాళ్ళు దగ్గర వాళ్ళు.
పోనీ ఇక్కడ ఇందులో కప్పెట్టేస్తారా పోనీ? ఇందులో కప్పెట్టేస్తారా పోనీ?
చెప్పకూడదే.
బాబాయ్ బాబాయ్
పై పైకి ఇదే, పైకి ఇదే.
పైప్ కింద ఎట్టియండి, పైప్ కింద ఎట్టియండి.
Vizianagaram, Vizianagaram, Vizianagaram.
అవునా
అల్ల అక్కడ పెట్టి అల్ల అక్కడ ఇదా ఆ తిరుగుడులో అలాగా
ఎక్కడ?
తిరిగిలో చదివి
అలా కాదురా బాబు, ఈ తవ్వినప్పుడు పైప్ కింద ఎట్టియండి.
అక్కడ ఉంది. అక్కడ తవ్వుతున్నా, అక్కడ పెట్టుకోమ్మా తవ్వాను.
అలా కాదు బాబాయ్, నేను చచ్చిపోతాను బాబాయ్.
గొయ్యి తీసుకుందా ఇదా ఎక్కడల్లా అక్కడ పెట్టా,
అది ఎక్కడ ఎత్తుకేది మరి ఎక్కడ అవుదా?
ఎక్కడ అక్కడ అక్కడ పెట్టి చచ్చి, అక్కడ అక్కడ పెట్టి చచ్చి
అక్కడ గొయ్యి తవ్వినా
అబ్బా సాయిరామ్.
నువ్వు పెట్టానా మా పెట్టం
మామే పెడతామా నువ్వు పెట్టుకోవాలి.
నేను పెడితే చచ్చిపోతాను నేను బాబాయ్.
మామే పెట్టుకోవాలి.
ఇక్కడ పెడతాను బాబాయ్, బాబాయ్
మా పెట్టం వద్దమ్మా.
వద్దు
బాబాయ్ ఇంకో బుర్ర మీద పెడతాను తీసుకో బాబాయ్.
వద్దబ్బా.
బాబాయ్ ప్లీజ్ బాబాయ్,
మరే వాళ్ళు
వద్దమ్మా
అలా కాదు బాబాయ్, నేను చచ్చిపోతాను బాబాయ్,
పెట్టి
బాబు.
నేను చచ్చిపోతాను బాబాయ్.
బాబు నాకు తెలియదు, నాకు తెలియదు బాబు. మా మాట చెప్తూ మా పని చేసుకోవాలి మేము.
ఆ ఇప్పుడు మీరు ఎట్టకపోతే నీ సెరుపు నీకు ఎట్టేస్తాను చెప్తున్నా, మీరు ఎట్టకపోతే నీ సెరుపు నీకు ఎట్టేస్తాను చెప్తున్నా.
సరే
ఏదో తేడాగా ఉందేంటి?
బాగుంది, మా బాగుంది.
నాకు మరి నాకు తెలుసు.
ఏంటంటే బాగుంది.
ఏం చెయ్యు మాకు అనవసరం.
అవును బాబాయ్, ఎట్టిపోయి ఇలాగా చిన్న గాత్తో పెట్టి, చిన్న గాత్తో పెట్టి
ఇక్కడ వద్దా,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇక్కడ వద్దాయా బాబు?
ఇలా చిన్న గాత్తో అవుతున్నావు ఇక్కడ
ఏంటి
బాబాయ్. ఇన్ని చేతెట్టి
మా ఎట్టకూడదండి,
బాబాయ్, ఇన్ని చేతెట్టి
మా ఎట్టకూడదండి.
అరే తుప్పా సెదవా.
బాబు ఎట్టిరా బాబు, బాబు నేను చచ్చిపోతాను రా నాయన, బాబు ఎట్టిరా బాబు, బాబు నేను చచ్చిపోతాను రా నాయన.
నాయన రఘుబాబు నాయన రఘుబాబు వచ్చింది ఏటితోనే అలా అక్కడ గొయ్య ఎట్టి వెళ్ళిపోయా.
ఓ అవల్ల గొయ్యి తెర అక్కడ
ఎక్కడ ఎంత ఉంది గొయ్య?
ఎక్కడా ఎక్కడతో బాబాయ్?
అల్లగా ఉండాలి
ఇదా ఒకసారి దా చూపించు
ఆ రైలు తెగురట.
అటువల్ల ఆ లైన్లో మా అటం
మా ఎట్టకూడదు తండ్రి, మా అమ్మ తీసేందుకు.
మా అటం
మా ఎట్టకూడదు తండ్రి, మా అమ్మ తీసేందుకు.
బాబాయ్, చచ్చిపోతున్నా బాబాయ్ బాబు.
మా ఎట్టకూడదా బాబా,
మా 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 కూలరు
ఆ
ఎట్టకూడదు.
మా కూలరు.
నీ జేబులో ఎట్టుతున్నావు అదెట్టి
మాట్లాడతాం మా జోలు.
ఆ? అలా కాదు. ఒకసారి చేతకు చెప్తున్నా.
పట్టుకుంటానులే, మాకొద్దు.
బాబు, ఒకసారి చేతకు చెప్తున్నా.
పట్టుకుంటానులే, మాకొద్దు.
బాబు, ఒకసారి పట్టుకో బాబు.
వద్దు.
ఒకసారి.
ఇక మా బాబుకు.